అండి, ఈ రోజు నేను మీకు ఒక చిన్న చిన్న అకేషన్స్ కి కట్టుకునే విధంగా ఉన్నటువంటి జార్జెట్ మెటీరియల్లో పార్టీ వేర్ శారీస్ చూపించబోతున్నాను. ఇది ఫుల్ పార్టీ వేర్ కాదు, medium range party wear. Okay, మీ అందరికీ తెలుసు ఈ మధ్య ఇలాంటి స్కాలప్ బోర్డర్ అంటే ఇట్లా కట్ వర్క్ ఉన్నటువంటి బోర్డర్స్ లో చాలా వెరైటీస్ వస్తున్నాయండి. వాటిలో మనకి క్వాలిటీస్ కూడా ఉన్నాయి. ఐదు వందల యాభై రూపాయలు, ఆరు వందల రూపాయల నుంచి కూడా మనకి ఇలాంటి బోర్డర్ తో శారీస్ వస్తున్నాయి. రేంజెస్ ఉంటాయి అన్నమాట. మనకి ఇలాంటి బోర్డర్ లో మనం ఆ పట్టు మీద రెండు వేల ఒక వంద రూపాయలు, రెండు వేల తొంభై తొమ్మిది రూపాయలకు కూడా ఒక శారీ సేల్ చేసాం, మీ అందరికీ తెలుసు పట్టులో. తర్వాత దాంట్లోనే ఇంకొకటి ఏదో ఒక ఒక డిఫరెంట్ నేమ్ తో ఇంకొక ఇంకొక శారీ కూడా వచ్చింది. దానికి కూడా సేమ్ ప్రింట్ లో వచ్చింది. అది కూడా నేను మీకు పబ్లిక్ లోనే వీడియోస్ లో మీకు అప్లోడ్ చేశాం. ఓకే, ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లో మనకి ఇలాంటి బోర్డర్స్ లో చాలా వెరైటీస్ వచ్చాయి. ఇప్పుడు నేను దీంట్లో మనకి నాలుగు శారీస్, నాలుగు కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నటువంటి శారీస్ ని మాత్రమే నేను సెలెక్ట్ చేసుకొచ్చాను. యాక్చువల్ గా ఎయిట్ కలర్స్ అండి. ఎయిట్ కలర్స్ లో నాకు బాగా నచ్చినవి మాత్రమే తీసుకున్నాను అనమాట. ఫోర్ కలర్స్ తీసుకున్నా. ఒక్కొక్క కలర్ మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ సారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అంటే almost two hundred two hundred saris అయితే ఉన్నాయి టోటల్ గా అన్ని కలిపి. ప్రతి సారీకి కూడా అండి నేను నంబర్ ఇస్తాను. అలాగే మీకు స్క్రీన్ మీద నంబర్ కనిపిస్తుంది కదా ఇక్కడ, ఈ నంబర్కి Google Pay, PhonePe and Paytm మాత్రమే ఉంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు, అదైతే గమనించుకోండి. ఇది శారీ నెంబర్ వన్. మీరు ఇలా నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. మాకున్న నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి పంపించండి. పంపించి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము, పక్కన పెట్టండి అని చెప్పినట్లయితే కనుక మీ నంబర్ మీద మేము శారీ పక్కన పెట్టేస్తాం. Okay, sari number one. ఇది మనకి షేడెడ్ బోర్డర్ అండి. మధ్యలో అంతా కూడా కనకాంబరం కలర్ వచ్చింది. టూ సైడ్స్ ఎడ్జెస్ లో మనకి షేడెడ్ బోర్డర్ ఇచ్చారు. నేను వెనక్కి వెళ్తున్నాను. ఫుల్ శారీ అంతా ఒక్కసారి చూసుకోండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. అంటే లాంగ్ నుంచి మీకు శారీ టోటల్ గా కట్టుకుంటే లుక్ వైజ్ ఎలా ఉంది అనేది ఐడియా వస్తుంది. టూ సైడ్స్ కూడా అండి మనకి సీక్వెన్స్ బోర్డర్. అది మళ్ళీ నేను దగ్గరకు వచ్చినప్పుడు మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. శారీ అంతా కనకాంబరం కలర్ జార్జెట్ మెటీరియల్ ఉంటుందండి. ఫాయిల్ ప్రింట్ తోనే మనకి క్రాస్ లైన్స్ అన్ని కూడా ఇచ్చారు. శారీ చూసుకున్నారు కదా, పళ్ళు ఇట్లా వచ్చింది, పైతానీ బోర్డర్ తో వచ్చింది. పైతానీ పళ్ళు కూడా, పైతానీ డిజైన్ మనకి పళ్ళులో కూడా ఇచ్చారు. ఇప్పుడు చూడండి, ఇక్కడ బోర్డర్ లో మరూన్ కలర్ ఉంది అండి. మరూన్ కలర్ మీద కూడా ఫాయిల్ ప్రింట్ ఇచ్చారు. అలాగే శారీ మిడిల్లో అంతా కూడా క్రాస్ లైన్స్ మనకి ఫాయిల్ ప్రింటే ఉంటుంది. ఇదేంటి అంటే తొందరగా పోకుండా ఉండాలి అంటే శారీని వాష్ చేయక ముందు రివర్స్ లో ఇట్లా రివర్స్ సైడ్ తిప్పి ఐరన్ కనుక చేపిస్తే ఈ ఫాయిల్ ప్రింట్ పోయే అవకాశం తక్కువగా ఉంటుంది. అది మీరు క్వాలిటీ ఉన్న ఫాయిల్ ప్రింట్ అయినా ఈ ఫాయిల్ ప్రింట్ అయినా, కాకపోతే ఏంటంటే క్వాలిటీ ఉన్నది మీకు రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయల శారీస్లో ఉన్నది ఏంటంటే కొంచెం క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, అది తొందరగా పోదు. ఇదేంటంటే రేట్ తగ్గుతున్న కొద్దీ, డౌన్ అవుతున్న కొద్దీ కూడా దాని క్వాలిటీ కూడా తగ్గుతూ ఉంటుంది. ఇవి మనకి రివర్స్లో కనుక చేసుకుంటే, ఐరన్ చేయించుకుంటే కనుక కొంచెం ఎక్కువ రోజులు ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. మధ్యలో ఫాయిల్ ప్రింట్ ఇచ్చారు అండ్ బోర్డర్ లో కూడా ఫాయిల్ ప్రింట్ లైట్ లైట్ గా ఉంటది బోర్డర్ లో. ఎందుకంటే డార్క్ కలర్ బ్యాక్గ్రౌండ్ మీద హెవీగా కనుక మనకి ఫాయిల్ ప్రింట్ ఫాయిల్ ప్రింట్ ఇచ్చేస్తే ఘోరాతి ఘోరంగా మరి ఎర్రిగా ఉంది అంటారు కదా మన లాంగ్వేజ్ లో, అట్లా అయిపోతుంది. అందుకని ఇక్కడ మనకి లైట్ గా ఇచ్చారు. కనకాంబరం కలర్ మీద మాత్రం మనకి బ్రైట్ గానే కనిపిస్తుంది. ఇదిగోండి దగ్గరగా చూపిస్తున్న పైతానీ డిజైన్ తో మనకి పళ్ళు అనేది ఇచ్చారు. శారీకి బ్లౌజ్ అండి బోర్డర్ కలర్ షేడెడ్ ఉంది కదా, ఆ షేడెడ్ కలర్ బోర్డర్ కలర్ లో తీసుకున్నారు. With foil print all over creeper లాగా ఉంటుంది. వన్ సైడ్ ఈ స్కాలప్ బోర్డర్ ఏదైతే ఉందో స్కాలప్ బోర్డర్ అంటే మనకి లేస్ బోర్డర్ లాగా ఇలాంటి కట్ వర్క్ బోర్డర్ అయితే ఇచ్చారు. మీకు ఇలా ఉంది కదా క్లాత్ అంతా, మనకి ప్రింట్ వేసేటప్పుడు అండి శారీని బాగా ఇట్లా లాగి లాగి అంటే గుంజి గుంజి అంటారు కదా, అలా లాగి పెట్టి దాని మీద ప్రింట్ వచ్చేసరికి మనకి మళ్ళీ మామూలుగా వదిలినప్పుడు దగ్గరగా వచ్చేస్తుంది ముడతలాగా. సో మీరు ఒకసారి ఐరన్ కనుక చేపిస్తే అది చాలా నీట్గా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది కూడా శారీ. లుక్ చూసారు కదా ఎలా ఉందో. Sari number two, sari number three, sari number four fast fast గా చూసేద్దాం. ఎందుకంటే మీకు ఫస్ట్ శారీ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇంకా వేరే శారీస్ చూసేటప్పుడు డౌట్ ఉండదు. మళ్ళీ ఆ శారీస్ అన్నిటికీ కూడా నేను చెప్పాల్సిన అవసరం లేదు. జస్ట్ కలర్ అండ్ డిజైన్ ఎలా ఉంది చూసుకుంటారన్న ఉద్దేశంతో నేను దీనికి కొంచెం ఎక్కువసేపు నేను చెప్పాల్సి వచ్చింది. రివర్స్ లో అయితే మాత్రం ఐరన్ చేయించడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. ఇది శారీ నెంబర్ టూ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. చక్కగా ఉంది కలర్ కాంబినేషన్ అంతా కూడా. మనకి ఒకసారి మళ్ళీ నంబర్ ఒకసారి చూసుకోండి, ఎందుకంటే దగ్గర దగ్గరగా ఇలాంటి కలర్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ క్లియర్ గా చెప్తున్నా. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ లోని లైట్ అండ్ డార్క్ కలర్ వచ్చింది అనమాట. కలర్ మాత్రం చాలా చాలా బాగుంది సిస్టర్స్. చక్కగా ఫాయిల్ ప్రింట్ తో మనకి బిగ్ బోర్డర్ ఇచ్చారు. పైతానీ డిజైన్ ప్రింటెడ్ మోడల్ లో దాని బ్యాక్గ్రౌండ్ లో మనకి గోల్డ్ కలర్ ఫాయిల్ ప్రింట్ ఇచ్చారు. శారీ నేను మీకు సింగిల్ లేయర్ లో చూపిస్తున్నాను, పెద్ద ట్రాన్స్పరెన్సీ కూడా ఏమీ ఉండదు, చాలా బాగుంటుంది. అండ్ కూల్ కలర్ అండ్ బాగా హైలైట్ అయ్యే కలర్ కూడా ఇది. అంటే ఎంత దూరం నుంచి అయినా మన కలర్, మనం కట్టుకున్న శారీ కలర్ చాలా చక్కగా హైలైట్ అవుతూ బాగుంది కదా అనిపించేలాగా ఉంటది అనమాట శారీ అయితే మాత్రం. ఓకే, టోటల్ గా శారీ కట్టుకున్న లుక్ మీరు చూసారు కదా, మీరు కట్టుకుంటే ఎలా ఉంటుందనే ఐడియా వచ్చింది కదా. ఈ శారీ మీద బ్లౌజ్ అయితే ఇది కాదు, మనకి బోర్డర్ కలర్ ఏదైతే ఉందో ఈ కలర్ లో మనకి ఫాయిల్ ప్రింట్ లో బ్లౌజ్ వస్తుంది. నేను మీకు చూపిస్తా. అంతకన్నా ముందు మీరు ఈ శారీ ఒకసారి దగ్గరగా చూడండి, మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. అలాగే వీటికి సంబంధించినటువంటి ఫొటోస్ అన్ని కూడా మేము మా స్టేటస్ లో పెడుతూ ఉంటాం. మా ఫో మా యూట్యూబ్ ఛానల్ లింక్ కానీ, అలాగే మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్ లో కూడా మీరు వాచ్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్ లో కూడా ఇంకా వేరే కలెక్షన్స్ అయితే మేము పెడుతున్నాం. శారీ మీకు టోటల్ లుక్ వైజ్ ఇలా ఉంటుంది. ఇది మనకి పళ్ళు, ఐరన్ ఐరన్ అయితే చేయించుకోండి సిస్టర్. అలాగే బ్లౌజ్ ఇమా, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్.
బోర్డర్ కలర్ మీద మనకి ఇట్లా foil print with scallop border ఏదైతే ఉందో ఆ స్కాలప్ బోర్డర్ కూడా మనకి ఇక్కడ ఇచ్చారనమాట. శారీ టోటల్ గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న నంబర్స్ కి Google Pay, PhonePe and Paytm మాత్రమే ఉంది. స్కానర్ పంపిస్తారు. మీరు క్రెడ్ యాప్ కానీ అమెజాన్ పే కానీ ఏవి చేయకండి. Google Pay, PhonePe and Paytm అయితే ఓకే. ఓకేనా? నేను నెక్స్ట్ ఇంకొక శారీ మీకు కట్టుకుని చూపిస్తా. నెంబర్ త్రీ అండి. నంబర్ తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. చక్కగా ఒక different onion pink and baby pink mixed colour కి చక్కగా గ్రేప్ కలర్ టోటల్ గా కాంట్రాస్ట్ లుక్ లో ఉండే విధంగా with foil print and scallop border తో మనకి చక్కగా ఒక డిఫరెంట్ డిజైనర్ శారీ అన్నమాట ఇది. మరీ కాస్ట్ అయితే ఎక్కువ ఉండదు. చిన్న చిన్న అకేషన్స్ కి మనకి షాపింగ్స్ కి వెళ్ళేటప్పుడు కట్టుకోవడానికి చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. మరి రేట్ ఎక్కువ పెట్టేసి కొనేయకుండా మనకి రీజనబుల్ రేట్ లో ఉంటది అనమాట. కలర్ కాంబినేషన్ ఒకసారి చూసుకోండి. అండ్ శారీ కూడా కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి మీరు ఒక లుక్ వేసుకున్నారనుకో, నేను దగ్గరగా వచ్చి మీకు క్లాత్ అంతా ఎలా ఉంటుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ లో వస్తుందండి. మొత్తం శారీ అంతా కూడా మనకి జార్జెట్ మెటీరియల్ లో ఉంటుంది. డిజైన్ అంతా ఈ స్టైల్లో మనకి కొంచెం లైట్ లైట్ ప్రింటే ఉంటదండి బోర్డర్ మీద మాత్రం. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ డార్క్ కదా, దాని మీద మీకు ఫాయిల్ ప్రింట్ అనేది ఎక్కువ ఇస్తే గాడిగా కనిపిస్తుంది కాబట్టి లైట్ గానే ఇస్తారు. రివర్స్ లో ఐరన్ అయితే చేయించుకోండి. పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా మీరు వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, అది మాకు పంపిస్తే మేము చూసి రిటర్న్ తీసేసుకుంటాం. అలాగే పార్సిల్ ఫోటో పెడతాం కదా, అది కూడా జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. ఇన్ కేస్ పోస్టల్ సర్వీస్ అయితే కనుక మినిమం టెన్ డేస్ పడుతుంది. మీకు పోస్టల్ అయితే ప్రతి ఒక్క ఆర్డర్లో కూడా పోస్ట్కి పంపించండి అని చెప్పండి. ఓకే. అలాగే ఒకవేళ మేము చెప్పిన టైంలో కనుక రాకపోతే, మేము ఎలాగో పంపించేది రూరల్ ఏరియాస్కి మాత్రమే కాబట్టి మీరు ఖచ్చితంగా చెప్పండి. రాకపోతే కనుక ఒకసారి మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే మీకు ఆ పార్సిల్ ఇచ్చేస్తారు. కాకపోతే ప్రతి ఆర్డర్లో పోస్టల్ అయితే కనుక పోస్టల్ అని మాత్రం మెన్షన్ చేయండి. నెక్స్ట్ ఇంకొకసారి ఉంది లాస్ట్ అండ్ ఫైనల్, అది కూడా చూపిస్తాను. మా ఇన్స్టాగ్రామ్ ఉంటుంది, డైలీ వేర్ శారీస్ అనే నేమ్ మీద ఒకటి ఉంది, అలాగే Anshu Tuffy శారీస్ మీద ఒకటి ఉంది. మీరు చక్కగా రెండింటిని ఫాలో అయినా పర్లేదు, ఒక్క ఇన్స్టాగ్రామ్ని ఫాలో అయినా పర్లేదు. అక్కడ కూడా ఇంకా వేరే కలెక్షన్స్ అనేది మేము పెడుతూ ఉంటాం. శారీ నెంబర్ వచ్చేసి ఫోర్ నెంబర్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఆ, ప్రతి ఒక్క శారీకి మేము నంబర్ ఇస్తాం, నంబర్తో సహా స్క్రీన్ షాట్ పెట్టండి. శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ కూడా చేయండి. నా ఫేవరెట్ కలర్ వచ్చేసింది ఎల్లో కలర్. దీనికి గ్రేప్ కలర్ తో మనకి ఫాయిల్ ప్రింట్ బోర్డర్ ఇచ్చారు. కానీ చాలా మంచిగా చాలా రిచ్ గా కనిపిస్తున్నాయండి శారీస్ అన్ని కూడా. ఐరన్ చేపిస్తే ఇంకా మంచిగా ఉంటుంది, ఇలా కూడా కాకుండా ఇంకా మంచిగా ఉంటుంది. నేను చెప్పాను కదా, ఫాయిల్ ప్రింట్ వేసినప్పుడు చీరని బాగా లాగి మరీ ఫాయిల్ ప్రింట్ వేస్తారు అద్దకం అనేది అని చెప్పేసి. తర్వాత మనం వదలగానే అది దగ్గరికి ఇలా ముడుచుకుంటది అనమాట ఫాయిల్ ప్రింట్ వేసిన ప్లేస్ అంతా. అదే మీరు వన్స్ ఐరన్ కనుక చేయించారనుకోండి ఇంకా చాలా మంచిగా కూడా కనిపిస్తుంది.
ఒకసారి శారీ లుక్ మొత్తం చూసుకోండి, కట్టుకుంటే మీరు ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. చాలా చక్కగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా నాకు బాగా నచ్చింది అనమాట. Light and dark colour total గా కాంట్రాస్ట్ లుక్ లో వచ్చింది. అలాగే ఈ బోర్డర్స్ మీకు ఇంతకు ముందు చెప్పాను కదా, పైతానీ స్టైల్ బోర్డర్ లో మనకి ఇట్లా ఫాయిల్ ప్రింట్ ఇచ్చారు అండ్ స్కాలప్ బోర్డర్ కూడా యాడ్ చేశారు. ఇది మనకి ఇలా ఉంటుంది. ఈ సారీస్ మనకి ఐదు వందల యాభై రూపాయల నుంచి కూడా స్టార్ట్ అవుతాయండి, అది కూడా చూసుకోండి. మనకి ఈ బోర్డర్ లేస్ని బట్టి కూడా రేట్స్ పెరుగుతూ ఉంటాయి, రేట్స్ తగ్గుతూ ఉంటాయి, అది కూడా గమనించుకోండి. ఓకే, ఈ సారీకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు ఈ స్టైల్లో. స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి Google Pay, PhonePe and Paytm మాత్రమే ఉంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ లిఫ్ట్ చేయట్లేదు. అలాగే మేము ఏదైతే మీరు ఆర్డర్ చేసుకున్న శారీ పార్సిల్ ఫోటో పెడతామో అది జాగ్రత్తగా మీ పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయ్యే వరకు కూడా జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది. అలాగే మా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Love you all, thank you.